హలో అందరికీ. ఎర్రటి ఎండలో రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఇలా సైడ్కి మంచి పచ్చని పొలాలు కనిపించినాయి. సో వీడియో తీసుకోకుండా ఉండలేకపోయాను అనమాట, అంత ప్లెజెంట్గా ఉంది. పైనుంచి ఎర్రటి ఎండ ఉంది, సైడ్ నుంచి చల్లగాలు వీస్తున్నాయి. కళ్ళకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒక చిన్న పని మీద పిల్లల్ని అయితే కలవాల్సి వచ్చిందనమాట. సో పిల్లల్ని కలిసిన తర్వాత వాళ్ళని మళ్ళీ రిటర్న్లో వాళ్ళ వాళ్ళ ప్లేసెస్లో డ్రాప్ చేయడానికి అయితే ఆటోలో తీసుకెళ్తున్నాను అనమాట. మనకు కూడా మన చిన్నప్పుడు ఇలా ఏదైనా స్పెషల్గా ఒక రోజు డిఫరెంట్గా ఉంటే అది ఖచ్చితంగా మన టీచర్తో ఎక్స్పీరియన్స్ అనేది గుర్తుండిపోతుంది మనకు. సో అలా ఈ పిల్లలు ఇంకా వన్ మంత్లో పెద్ద క్లాసెస్కి వెళ్ళిపోతారన్నమాట. చాలా టాలెంటెడ్, చాలా మంచి బ్యాచ్. మిస్ అయిపోతాం ఇంకా వన్ మంత్లో. సో మెమొరీగా ఉంటుంది, వీడియో తీసుకుందామా అని అన్నారనమాట వాళ్ళు కూడా. సో అందుకని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను. వెళ్ళినంతసేపు కూడా కవితలు పాటలు పాడుతూనే ఉన్నారనమాట. చాలా ఎంజాయ్ చేసారు పిల్లలు, మంచి ఎక్స్పీరియన్స్. సో ఒక విలేజ్ అయితే వచ్చేసింది. ఇక్కడ పిల్లల్ని డ్రాప్ చేసి నెక్స్ట్ విలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అదొక వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ పాప అయితే కవితలు బాగా చెప్తుంది, మ్యాథమెటిక్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఈ బ్యాచ్ అయితే చాలా బాగుండింది. సో కొంతకాలమే వీళ్ళతో జర్నీ, కానీ మంచి రిలేషన్ ఏర్పడింది అనమాట. అంతే ఈ వీడియో.